పాత్రికేయ మిత్రులకు, మీడియా వారికి నమస్కారం. నియోజకవర్గంలో ప్రచారం ప్రారంభించిన నాటి నుంచి ఇవాళ వరకు కూడా చాలా అద్భుతమైనటువంటి స్పందన ఏ మూలకు వెళ్ళినప్పటికీ కూడా కనబడతా ఉంది. ప్రధానంగా రాష్ట్రం మొత్తం మీద ఈ ప్రభుత్వం యొక్క నిర్వాకం, ముఖ్యంగా నిడదవోలు నియోజకవర్గంలో ఉన్నటువంటి నిర్లక్ష్య వైఖరి, ఇవన్నీ కూడా ప్రజల్లో స్ఫుటంగా కనపడతా ఉన్నాయి. వాటి పట్ల వారికి వ్యతిరేకత తెలియజేస్తూ ఉన్నారు. మౌలిక సదుపాయాల కల్పనలో కూడా ఈ ప్రభుత్వం విఫలమైందనేటువంటి మాట స్పష్టంగా కనపడతా ఉంది. ఒకప్పుడు ఎంతో వైభవంగా ఉన్నటువంటి నిడదవోలు నియోజకవర్గం, నిడదవోలు పట్టణం, ఇవన్నీ కూడా ఇవాళ పూర్తిగా గడిచిన 5 సంవత్సరాల కాలంలో పూర్తిగా నిర్లక్ష్యానికి గురిగా పడ్డాయనేటువంటి మాట కూడా ప్రజలందరూ చెప్తా ఉన్నారు. 5 సంవత్సరాల కాలంలో ఎక్కడా కూడా శంకుస్థాపనలే తప్పితే ప్రారంభోత్సవాలు జరగనటువంటి సందర్భాన్ని కూడా గుర్తు చేస్తా ఉన్నారు. లాంగ్ పెండింగ్ ఇష్యూస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా శిలాఫలకాలకే పరిమితం అయిపోయినటువంటి పరిస్థితిని కూడా వారు చూపిస్తూ ఉన్నారు. అందుకే ఇవాళ ప్రజల్లో ఉన్నటువంటి మాట ఏంటంటే, ఇక చాలు, ఒకసారి 5 సంవత్సరాలకి మ్యాండేట్ ఇచ్చాం, 5 సంవత్సరాలు పూర్తయింది, ఈ ప్రభుత్వ నిర్వాహకం మాకు అర్థమైంది, ఇక మేము దీన్ని ఇంటికి సాగనంపుతాం, కూటమి ప్రభుత్వాన్ని తప్పనిసరిగా తెచ్చుకుంటాం, తద్వారా అభివృద్ధిని సాధించుకుంటాం అనేటువంటి మాట వారందరూ చెప్తా ఉన్నారు. గోదావరి జలాలని మంచినీరుగా సరఫరా చేసేటువంటి అంశంలో ఎన్నికలకు ముందు ఎన్నో హామీలు ఇచ్చి దాని మీద ఊసు కూడా ఎత్తనటువంటి సందర్భాన్ని మనం చూసాం. అదేవిధంగా చినకాశి ఆ రేవుకి వెళ్ళేటువంటి వంతెన దగ్గర ఊరికే కంటి తుడుపుగా శంకుస్థాపనలు చేయడమే తప్పితే వాటిని ఏ రకంగానూ కూడా ఆచరణలోకి తీసుకురానటువంటి విషయాన్ని మనం చూసాం. అదేవిధంగా ప్రభుత్వ ఆసుపత్రిని 100 పడకల ఆసుపత్రిగా అప్గ్రేడ్ చేస్తామని చెప్పినటువంటి మాట కూడా ఇవన్నీ కేవలం మాటల వరకే పరిమితమై ఎక్కడా కూడా ప్రారంభోత్సవాలు జరిగినటువంటి సందర్భాన్ని కూడా మనం చూస్తాం. వంతెనల నిర్మాణం కానీ, ముఖ్యంగా ఇవాళ నియోజకవర్గం మొత్తం నేను తిరుగుతూ ఉంటే ఎక్కడ చూసినప్పటికీ కూడా సరైన రోడ్లు లేదు, డ్రైన్ లేవు. రోడ్లు ఉంటే డ్రైన్ లేదు, డ్రైన్ ఉంటే రోడ్లు లేవు. వాళ్ళందరూ చెప్తున్నారు డ్రైన్ లేకపోవడం వల్ల నీరు, వర్షం వస్తే నీరు రోడ్ల మీదకి వచ్చేసి ఆ రోడ్లు పాడైపోవడం ఒక పద్ధతి, గుంటలు పడిపోయినటువంటి రోడ్ల మీద నీరు నిల్వ ఉండటం వల్ల ప్రజలందరికీ కూడా అనారోగ్యం, చిన్నపిల్లలకి అనారోగ్యం జరిగేటువంటి పరిస్థితి, ఆ గుంటల్లో పిల్లలు పడిపోయేటువంటి పరిస్థితి కూడా కనబడుతుందని చెప్తున్నారు. వీటి మీద ఎన్నిసార్లు మొత్తుకున్నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వం ఏ రకంగానూ స్పందించలేదు, ఈ ప్రభుత్వానికి అసలు చిత్తశుద్ధి లేదు అనేటువంటి మాట వారందరూ స్పష్టంగా చెప్తున్నారు. వీటన్నిటి దృష్ట్యా ఇవాళ ప్రజలు ఎక్కడికి వెళ్ళినప్పటికీ కూడా ఒకటే మాట వారు చెబుతున్నారు, మేము ఖచ్చితంగా ఈసారి ఓటు కూటమికే ఇస్తాం, జనసేన పార్టీకి గ్లాసు గుర్తుకు వేస్తాం, అదేవిధంగా భారతీయ జనతా పార్టీకి కమలం పువ్వు గుర్తు మీద ఓటేస్తాం. మీరు ఇవన్నీ కూడా పరిష్కరించాలి, ఈ సమస్యలను అధిగమించేలా చూడాలనేటువంటి మాట చెప్తున్నారు. నేను కూడా వారందరికీ ఒక భరోసా ఇచ్చాను. ఆ రోజు నేను అధికార పార్టీ ఎమ్మెల్సీగా ఉన్నప్పుడు అక్కడ అపోజిషన్లో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ ఆ రోజుకి మాకు వారు అక్కడ ఎమ్మెల్యేగా ఉన్నప్పటికీ కూడా కలిసిమెలిసి పనిచేసి ఆ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేశాం. అదే విధానాన్ని ఇక్కడ కూడా అవలంబిస్తాను. 100కి 100% మేము ఖచ్చితంగా ఈ సమస్యల్ని పరిష్కరించడానికి ఒక నిర్దిష్టమైనటువంటి ప్రణాళికతోటి ముందుకు వెళ్తామనేటువంటి భరోసాను వారందరికీ ఇవ్వడం జరుగుతుంది. వారందరూ కూడా మమ్మల్ని స్వాగతిస్తున్నారు. ఇవాళ నియోజకవర్గం మొత్తం కూడా ఒక రౌండ్ ప్రచారం పూర్తి చేశాం. రెండో రౌండ్ ప్రచారం డోర్ టు డోర్ వెళ్తున్నాం. పట్టణంలో కూడా ప్రారంభించాం. ఈ ప్రచారంలో కూడా మేము స్పష్టమైనటువంటి హామీలు ఏదైతే మా రాష్ట్ర నాయకత్వం మూడు పార్టీలు కలిసి ఇస్తున్నటువంటి ప్రధానమైనటువంటి అంశాలు ఉన్నాయో అది 3 గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇవ్వడం కానీ, పెన్షన్లు 4,000 పెంచడం కానివ్వండి, 50 ఏళ్ళకే బీసీ ఎస్సీలకి పెన్షన్లు ఇవ్వడం కానివ్వండి, ఇలాంటి ఉచిత బస్సు ప్రయాణం కానివ్వండి, ఇలాంటి అన్ని అంశాలు చెప్పడంతో పాటు ఈ నియోజకవర్గానికి స్పెసిఫిక్గా ఏం చేస్తాం అనేటువంటి ఒక నిర్దిష్టమైన ప్రణాళికని తయారు చేస్తున్నాం. అది కూడా ప్రజలకు తెలియజెప్తున్నాం. అందులో అంశాలు చాలా తెలియజెప్పాం. వాళ్ళకి మేనిఫెస్టోలో కూడా తయారు చేసి ప్రజలందరూ మద్దతు కోరుతున్నాం. చాలా అద్భుతమైనటువంటి స్పందన ఉంది. ఎక్కడికి వెళ్ళినప్పటికీ కూడా ఈసారి మిమ్మల్ని గెలిపించుకుంటాం అనేటువంటి మాట వారు చెప్తున్నారు. దాంతోపాటు వారు చెప్పేటువంటి చిన్న చిన్న మాటలు ఉంటాయి, అవసరం లేనటువంటివి పోస్కోల్ కబుర్లు అంటారు. ఏది ఆ మాట ఏంటంటే ఈయన లోకల్ కాదు, నాన్ లోకల్, ఇలాంటి పోస్కోల్ కబుర్లు ఉంటాయి కదా. ఏ రకంగానూ ఉపయోగపడనటువంటి వాదనలు ఉంటాయి. ఆ వాదనలు కూడా వాళ్ళు ప్రజలే తిప్పికొడుతున్నారు. వాళ్ళు దాన్ని మేమేం పట్టించుకోమండి, అసలు అది కాదు, నిజంగా చిత్తశుద్ధి పనిచేసేటువంటి నాయకుడు కావాలి మాకు, అది మీలో కనపడుతుంది మాకు, మేము తప్పనిసరిగా చేస్తామని మాట వారు చెప్తున్నారు. దానితోడు తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, ముఖ్యంగా 2 పర్యాయాలు ఎమ్మెల్యే చేసిన శేషారావు గారి యొక్క సంపూర్ణమైనటువంటి సహకారం, తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ, భారతీయ జనతా పార్టీల కార్యకర్తలు, నాయకులు అందరూ సహకరించే విధానం, వీటన్నిటి వల్ల విజయం తథ్యం అనేటువంటి నమ్మకం నాకుంది. ఖచ్చితంగా మంచి మెజార్టీతో నెగ్గుతాననేటువంటి ఆలోచన కూడా నాకుంది. ప్రజలందరూ కూడా అదే మాట చెప్తున్నారు. ఒక్కసారి అవకాశం వస్తే నేను ప్రజలకు చెప్పే మాట ఒకటే, మీరు ఒక్కసారి అవకాశం ఇస్తే నేను ఎమ్మెల్యే అనిపించుకోవడం కంటే కూడా మీకు సేవకుడిని అనిపించుకోవడానికే ఇష్టం చూపిస్తాను అనేటువంటి మాట వారికి చెప్తున్నాను. దానికి వారు కూడా బాగా ఇంప్రెస్ అవుతున్నారు. తప్పనిసరిగా విజయాన్ని ఇస్తారనేటువంటి మాట. నేను ప్రస్ఫుటంగా నమ్మేటువంటి అంశం ఏంటంటే, రాజకీయం అంటే దోచుకోవడం దాచుకోవడం కాదు. పేద ప్రజల కంట కన్నీరు తుడిచినప్పుడే రాజకీయాల్లో ఉండే అర్హత మాకు ఉంది.
నేను ఆ సిద్ధాంతాన్ని నమ్మాను. 100కి 100% కూడా అదే సిద్ధాంతాన్ని ముందుకు తీసుకెళ్తాను. రేపొద్దున్న మీరు అవకాశం ఇస్తే తప్పనిసరిగా నిడదవోలు నియోజకవర్గాన్ని రాష్ట్రంలోనే అగ్రగామి నియోజకవర్గంగా నిలబెట్టడానికి పూర్తి స్థాయిలో కృషి చేస్తాననేటువంటి మాటను కూడా అందరికీ తెలియజేస్తున్నాను. అదేవిధంగా రేపొద్దున్న రాష్ట్ర స్థాయిలో ఏర్పడేటువంటి మేనిఫెస్టోతో పాటు మేము ఇక్కడ ఒక ప్రత్యేకమైనటువంటి మేనిఫెస్టో నిడదవోలు నియోజకవర్గానికి ఏర్పాటు చేసుకుని ఇప్పటి వరకు పరిష్కరించినటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటిని పరిష్కరించడంతో పాటు నిడదవోలు నియోజకవర్గం యొక్క సర్వతోముఖాభివృద్ధి కోసం అవసరమైనటువంటి అన్ని అంశాలని కూడా ప్రస్ఫుటంగా చేపట్టి అమలు చేసి ఆచరణలోకి తీసుకొచ్చి ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తాననేటువంటి మాటని మీ అందరికీ కూడా మనం చేస్తున్నాను.